పెద్దలు చంద్రరావు గారు, మాజీ ఎంపీపీ గారు, మాజీ జెడ్పీటీసీ గారు, మండల పార్టీ అధ్యక్షులు సామా వెంకటరెడ్డి గారు, మాతృనాయక్ గారు, అదేవిధంగా కోదాడ నుంచి విచ్చేసిన మరి ఎర్నేన్ బాబు గారు, పాండురంగారావు గారు, పార సీతయ్య గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, మరియు నా పేర్లు బ్లాక్ అధ్యక్షుడు బుచ్చిపాపయ్య గారు, అందరు మండల పార్టీ అధ్యక్షులందరికీ, బ్లాక్ అధ్యక్షులందరికీ, లక్ష్మీనారాయణ రెడ్డి గారు, గ్రంథాలయ చైర్మన్ వంగవీటి రామారావు గారు, మాజీ మార్కెట్ చైర్మన్ పుల్లారెడ్డి గారు, మరి చింతలపాటి శ్రీనివాస్ గారు, అందరికి కూడా ఎవరైనా పేర్లు మర్చిపోతే ఏమనుకోవద్దు. చంద్రరావు గారు పేరు చెప్పిన, గురువారెడ్డి గారు, వెంకటేష్ గారు, మీ అందరినీ కలవడం చాలా సంతోషం ముందు మాట. మరి ఈరోజు ఇది ఒక మహత్తర కార్యక్రమం. అక్కడ జాతీయ రహదారి నుంచి నేషనల్ హైవే నైన్ నుంచి విజయరాఘపురం, రేపాల, నరసింహులగూడెం ద్వారా మోతేకి ఈ రోడ్డు కొత్త రోడ్డు వేస్తూ డబుల్ రోడ్డు వేయడం జరుగుతుంది. ఇరవై ఐదు కోట్ల రూపాయలతో పన్నెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఈ రోడ్డు డబుల్ రోడ్ వేసి మరి ఈ మొత్తం ఈ ఊర్లలో కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా రేపాల, విజయరాఘపురం, నరసింహులగూడెం ఆ విలేజ్ ద్వారా వచ్చే ఆ రోడ్లకి మరి విలేజ్ పోర్షన్ మొత్తం కూడా సిమెంట్ రోడ్డు ద్వారా ఆ విలేజ్ పోర్షన్ ఎనిమిది వందల మీటర్లు ఉండని అని, కిలోమీటర్లు ఉండని అని విలేజ్ పోర్షన్కి ఎనిమిది వందల మీటర్లు కిలోమీటర్ చొప్పున సిమెంట్ రోడ్లు కూడా ఈ యొక్క మంజూరు ద్వారా వేయబడుతున్నాయి. ఈరోజు వాస్తవంగా నాకు హైదరాబాద్లో ఇతర ప్రాంతాల్లో చాలా పనులున్నా నేను సాయంత్రం హైదరాబాద్లో మళ్ళీ ఒక చాలా ముఖ్యమైన ఇరిగేషన్ శాఖ మీటింగ్ ఉన్నా ఈరోజు మండలానికి ఒక రోడ్డన్నా శంకుస్థాపన చేయాలి, దాని గురించి ప్రజల్లో తీసుకుపోవాలనే ఉద్దేశం లక్ష్యంతో మరి నేను ఎమ్మెల్యే గారు ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది.
మేము మళ్ళీ మళ్ళీ మనం చేస్తున్నాం, కోదాడ ప్రాంత సర్వతోముఖాభివృద్ధి అది మా ఏకైక లక్ష్యం. మీ జీవితాల్లో వెలుగులు నింపడం మా జీవిత ఉద్దేశం. మరి ఈ ఈ ఈ టర్మ్లో కోదాడలో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ మంజూరు చేయించినాం. అదేవిధంగా వైద్య విషయంలో కోదాడ హాస్పిటల్లో ఇదివరకు లేదు, సిటీ స్కాన్ మిషన్ మంజూరు చేయించినాం. మీరు సిటీ స్కాన్ చేయాలంటే మరి బయటికి పోయి పైసలు ఖర్చు పెట్టే అవసరం లేదు. అదేవిధంగా రోడ్ల విషయంలో లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్ని అన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా పూర్తి స్థాయిలో మరమ్మతు చేయబోతున్నాం. పూర్తి స్థాయిలో సామర్థ్యంతో ఎంతైతే డిజైన్ ఆయకట్టు ఉందో అంత పారే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. మరి శాంతినగర్ లిఫ్ట్కి పూర్తిగా పదేళ్ల పాటు గత పాలకులు విస్మరించి నిర్లక్ష్యానికి గురి చేస్తే ఈరోజు ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేయిస్తున్నాం. రెడ్లకుంట లిఫ్ట్కి కొత్తగా నలభై కోట్లతో రెడ్లకుంటకి కొత్త లిఫ్ట్ నిర్మాణం చేయిస్తున్నాం. మరి సాగునీటి సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. స్కూల్స్, కాలేజీలకి మరి మీకు ఏమేం కావాలో అది పూర్తి చేస్తున్నాం. అన్ని విధాలుగా కోదాడ నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దే విధంగా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మన ప్రాంతంలో నిరుపేదలకి, సామాన్య ప్రజలకు ఉపయోగపడే విధంగా ముందుకు పోతున్న విషయం నేను మనవి చేస్తున్నా. మరి విలేకరు మిత్రులకి రాష్ట్ర వ్యాప్త విషయాలు నేను కొన్ని మనవి చేస్తున్నా. ఇదివరకు గత పాలకులు ఉన్నప్పుడు ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూలను నీళ్ళు వస్తే కాళేశ్వరం కాళేశ్వరం లేదు. ఈ వానాకాలం పంటకి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా నిరుపయోగంగా ఉంది. మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బ్యారేజు ఒక్క చుక్క నీళ్లు కూడా ఆ బ్యారేజీలో నిలుపుకోలేదు. అయినా సరే కాళేశ్వరం ప్రాజెక్టు నిరుపయోగంగా ఉన్నా ఈసారి వానాకాలం పంట తెలంగాణ రాష్ట్రంలో అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నలభై లక్షల మంది రైతులు నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించారు. ఇంత వరి ధాన్యం తెలంగాణలో ఎప్పుడు పండలే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు పండలే, భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండలే. మరి మంచి మనసుతో మంచి సంకల్పంతో ముందుకు పోతే ఈ విధంగా ఉంటుందని చెప్పి మనం చేస్తాను. మంచి పంట పండింది, పండిన పంటకి మంచి రేట్ ఇస్తున్నాము. దొడ్డు రకాలకి ఎంఎస్పి రెండు వేల మూడు వందలు, సన్న రకాలకి రెండు వేల మూడు వందల మీద ఇంకో ఐదు వందల రూపాయలు ఇస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఆలోచన చేయండి, ఈ ఒక్క వానాకాలం పంటకి మీరు లెక్కలేసి తెలుస్తుంది, ఈ నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల మంది రైతులకు, వరి రైతులకు సుమారు ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు నుంచి నలభై వేల కోట్ల రూపాయలు వరి రైతులకు చేరుతున్నారని చెప్పడం నాకు చాలా సంతోషంగా, సంతృప్తిగా ఉందని మనం చేస్తాం. అదేవిధంగా పక్క తీసుకోపోని మరి అదేవిధంగా అదేవిధంగా మహిళలకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయల వరకు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచిత వైద్యం, గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల వరకు మరి కరెంటు బిల్ లేకుండా ఉండడం, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరు, మరి అనేక రకాలుగా మన ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈసారి సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తామని చెప్పి కూడా నిన్న ముఖ్యమంత్రి గారు ప్రకటన చేశారు. రుణమాఫీ కింద ఇదివరకు పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చిండ్రు, మొన్న మహబూబ్ నగర్ లో మరో రెండు వేల ఏడు వందల కోట్లు ఇచ్చిండ్రు. అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. మన పిల్లలకి మేము వచ్చిన పది పదకొండు నెలల్లో యాభై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది, అపాయింట్మెంట్ లెటర్స్. మరి ఈర్ష్యతోనో కుళ్ళుతోనో లేకపోతే లేకపోతే ఓడిపోయి తట్టుకోలేకనో ప్రతిపక్షాలు పసలేని ఆరోపణలు చేస్తున్నాయి. మెస్ ఛార్జీలు పెంచినాం, డైట్ ఛార్జీలు పెంచినాం, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. మరి మిత్రులరా, ఒక సంవత్సరంలోనే ఇంత అద్భుతంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందంటే మరి ఏ విధంగా ఐదేళ్లలో ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాం ఒక్కసారి ఆలోచన చేయండి. అరే ఫాస్ట్ యార్, don't keep on give directions యార్.
సార్ సార్ ఒకటి కాళేశ్వరం పేరు తీసి మీ పేరు పెట్టండి సార్. ఒక
అదే విధంగా అదే విధంగా సరే మన ప్రాంతం విషయం మాట్లాడదాం. కోదాడ ప్రాంతానికి ప్రాంతానికి కోదాడ నియోజకవర్గానికి ఈ రోజే వంద కోట్ల పై చిలుకు రోడ్లని శంకుస్థాపన చేస్తున్నాం. అన్ని మండలాల్లో కొత్త డబుల్ రోడ్డు చేస్తున్నాం. ఆకుపాముల్లో ఎన్ఏసి అంటే నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ద్వారా మన పిల్లలకు ఉద్యోగాలు రావడానికి ఏదో ఒక వృత్తిలో నైపుణ్యం ఉండాలని ట్రైనింగ్ కోసం పది కోట్ల రూపాయలతో మన బిల్డింగ్ కడుతున్నాం. అన్ని విధాలుగా కోదాడ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాము. నేను ఎమ్మెల్యే పద్మావతి గారిని మీకు మాటిస్తూ ముగించుకుంటున్నాము.